ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు శని గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క ఏ యొక్క పనిలో అయినా సరే ఆ యొక్క పనిలో విజయం అనేది లభించగలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలగగలవు. గృహంలో చిక్కు సమస్యలన్నీ తొలగిపోయి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఫైనాన్షియల్గా మంచి లాభాలు ఈరోజు కలగగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆర్థికమైనటువంటి యొక్క ఎదుగుదల కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలలో వాళ్ళు చేసేటువంటి యొక్క పనులలో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి కలిగి ధనలాభం కలిగి ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి లాభకరమైనటువంటి యొక్క రోజు, మంచి అవకాశాలు వీరికి రాగలవు. జీవితంలో మంచి అభివృద్ధి అనేది సాధించుకునేటువంటి ఒక గ్రహచార స్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Malaysia, Singapore దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.